హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు 4 ఉల్లిగడ్డలు కొంచెం చింతపండుతో ఉల్లిగడ్డల పులుసు ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. వేడి వేడి అన్నంలో ఈ పులుసు పెట్టుకొని తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడిగా అయిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో పావు టీ స్పూన్ కంటే తక్కువ మెంతులు వేసుకోవాలి. అదేవిధంగా పోపు దినుసులు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అందులోనే దంచి పెట్టుకున్న వెల్లుల్లి, 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. అందులోనే కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే అందులో 4 మీడియం సైజు ఉల్లిగడ్డలని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అందులోనే 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వలన ఉల్లిగడ్డ ముక్కలు తొందరగా సాఫ్ట్గా కుక్ అవుతాయి. ఉల్లిగడ్డ ముక్కల్ని లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇవి వేగుతున్నప్పుడే అందులో 2 మీడియం సైజు టమాటాస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అందులోనే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అంతా మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని గిన్నె పైన మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు టమాటా ముక్కలు రెండు సాఫ్ట్గా కుక్ అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని గిన్నె పైన మూత పెట్టుకొని మరో అర నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. అర నిమిషం తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని అందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని రసం తీసుకొని అందులో వేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తర్వాత పులుపు ఎక్కువ ఉందో తక్కువ ఉందో చూసుకొని దానికి తగ్గట్టుగా వాటర్ని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక టీ గ్లాస్ వాటర్ని వేసుకున్నాను. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ సరిపోకుంటే ఇంకొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గిన్నె పైన మూత పెట్టి 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఒక్కసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిగడ్డల పులుసు రెడీ అండి. ఇదేనండి ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.